నమస్తే సార్. డైలీ ఇది ఇక్కడ వస్తుందండి.
మీకు మరి మీకు మొన్న
కింద కింద ఏం చేస్తారంటే కింద కొద్దిగా ఎక్కడ వేస్తారు ఇవన్నీ? మీరు కూడా దిపారా?
ఇప్పుడు మొదలెట్టారన్న శ్రమదానం.
మాధవ సేవగా మహాశివరాత్రి పర్వదినాన ఈరోజు పాలకొల్లు నియోజకవర్గంలో ప్రతి వ్యక్తి కూడా ఆఖరి మజిలీ అనేది శ్మశాన వాటికతోటే ముగుస్తుంది. అటువంటి ఆఖరి మజిలీ ముగిసేటువంటి శ్మశాన వాటిక కూడా అత్యంత సుందరంగా, పరిశుభ్రంగా, అందంగా తీర్చిదిద్దాలనేటువంటి ఉద్దేశంతో పాలకొల్లు పట్టణంలో మరి కైలాసవనాన్ని సుందరంగా మనం ఒక పార్కు మాదిరిగా, ఒక కైలాస వనం మాదిరిగా తీర్చిదిద్దాం.
అదేవిధంగా పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలోనూ కూడా ఈ యొక్క శ్మశాన వాటికల్ని అటువంటి కైలాస వనంగా తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల దృష్ట్యా సిఎస్ఆర్ ఫండ్స్ ఓఎన్జీసీ ద్వారా మరి ఈవేళ డెబ్బై ఐదు లక్షల రూపాయలు సిఎస్ఆర్ నుండి, అదేవిధంగా బయో ఏదైతే ఫార్మా కంపెనీ హైదరాబాద్ జగదీష్ గారు వారు ఒక యాభై లక్షల రూపాయలు, ఈరోజు కోటి పాతిక లక్షల రూపాయలతోటి మరి ఈరోజు ఆగర్తిపాలెం, మరి వడ్లవానిపాలెం, కోలపల్లి, యలమంచిలి, దొడ్డిపట్ల సంబంధించినటువంటి శ్మశాన వాటికలను ఆయా గ్రామస్తులతో కలిపి శ్రమదానం చేస్తూ ఈరోజు ఈ యొక్క శివరాత్రి పర్వదినాన వీటిని మరి శంకుస్థాపనలు చేసుకుని ప్రారంభించుకోవడం జరిగింది. ఇట్లా ఒక్కొక్కటి కూడా మరి ఈ శ్రమదానంతో, ప్రజల భాగస్వామ్యంతో, సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఈ యొక్క శ్మశాన వాటికల్ని మరి ఒక సుందరంగా కైలాసవనంగా మార్చేటటువంటి ప్రక్రియలో ఈ యొక్క పరిపాలనా కాలంలో పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటాం.